నంద్యాల జిల్లా చాగలమర్రి గ్రామంలో శ్రీ వాసవి విద్యా సమాజం వారిచే నడపబడుతున్న ఇంటర్ కళాశాలలో అడ్మిషన్లు ప్రారంభమయ్యాయని కరెస్పాండెంట్ రాజమడుగు వెంకటరమణ గుప్తా, ప్రిన్సిపల్ ఓబులేసు తెలిపారు. ఓబులేసు మాట్లాడుతూ అత్యాధునిక భవనాల్లో విద్యార్థులకు విద్యా బోధన, ఈ సంవత్సరంలో అత్యధిక మార్కులు సాధించిన ఘనత ఈ యొక్క కళాశాల అని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ రాజమడుగు వెంకటరమణ గుప్తా, ప్రిన్సిపల్ ఓబులేసు, రఘురాం, మహేశ్వరయ్య, తొమ్మండ్రు సాగర్, కొండారెడ్డి శేషయ్య తదితరులు పాల్గొన్నారు.
ముందుగా చాగలమర్రి ప్రజలందరికీ నా నమస్కారాలు. శ్రీ వాసవి విద్యా సమాజం ఎస్విఎంవిఎస్ఆర్ జూనియర్ కాలేజ్ నందు కొత్తగా ప్రిన్సిపల్గా నియామకం చేపట్టినందుకు, వాసవి విద్యా సమాజానికి నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు నా ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. 47 సంవత్సరాలు, దాదాపుగా 1979 నుంచి స్థాపించబడిన 47 సంవత్సరాల నుంచి కేవలం సేవే లక్ష్యంగా ప్రయాణిస్తున్న వాసవి విద్యా సమాజానికి మరియు పేద మరియు మధ్యతరగతి విద్యార్థులందరికీ సేవ చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్న వాసవి విద్యా సమాజం గురించి మీకు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు డాక్టర్లు మరియు ఉపాధ్యాయులు, లెక్చరర్స్, ఎంతోమంది ఎంపీడీఓలు, సబ్ రిజిస్ట్రార్లు, ఇలాంటి అనేక రకమైన స్థానాల్లో వాళ్ళ యొక్క పొజిషన్ పొందడం జరిగింది. ఈ కళాశాలలో ఎందుకు చేర్పించాలి అంటే మా ప్రత్యేకతలు ఏంటి అంటే పేద మరియు మధ్యతరగతి విద్యార్థులందరూ మా ధ్యేయం. అదేవిధంగా క్రీడా స్ఫూర్తితో అనేక జాతీయ మరియు రాష్ట్ర స్థాయిలలో చాలామందిని తీసుకెళ్లి వాళ్ళకు మంచి ఉన్నత స్థానం కల్పించడం కూడా మా యొక్క ప్రత్యేకత. అదేవిధంగా మా కళాశాల యందు అధునాతనమైన ల్యాబ్లు మరియు సువిశాలమైన తరగతులు, గదులు, అదేవిధంగా క్రీడా ప్రాంగణము, ఇవన్నీ కూడా మా యొక్క ప్రత్యేకతలు. అదేవిధంగా దాదాపు 40 సంవత్సరాల అనుభవం కలిగిన ఉపాధ్యాయులు అందరూ కూడా మా కళాశాల యొక్క ప్రత్యేకతలు. సో కాబట్టి ఈ చాగలమర్రి ప్రజలందరూ కూడా వాసవి విద్యా సమాజం అయిన ఎస్విఎంవిఎస్ఆర్ జూనియర్ కళాశాలలో పిల్లలందరినీ జాయిన్ చేయించాల్సిందిగా వాసవి విద్యా సమాజం తరఫున కోరుకుంటూ ఉన్నాను. కల్పించిన వాసవి విద్యా సమాజానికి నా నమస్కారం. మండల స్థాయిలోనే ఎస్విఎంవిఎస్ఆర్ జూనియర్ కళాశాల యందు మండల స్థాయిలోనే 966 మార్కులు మండల స్థాయిలో ప్రథమ స్థానంగా నిలిచి మా కళాశాల యొక్క ప్రత్యేకత. అదేవిధంగా ఎంపీసీ విభాగంలో 947 మార్కులు 1000కి గాను పొందడం అనేది మా కళాశాల యొక్క ప్రత్యేకత. అదేవిధంగా ఇక్కడ మంచి ప్రత్యేకత ఏంటి అంటే ముస్లిం మైనార్టీ పిల్లలకు మౌలానా ఆజాద్ ట్రస్ట్ కింద మరియు నేషనల్ స్కాలర్షిప్ మిషన్ కింద 18,000 అమ్మాయిలకి, అబ్బాయిలకైతే 10,000 అందించడం అనేది మా కళాశాల యొక్క ప్రత్యేకత. అదేవిధంగా ఫీజులు చాలా గవర్నమెంట్ నియమించిన ఫీజుల కంటే చాలా తక్కువ ఫీజులతో, దాదాపుగా 10,000 కంటే తక్కువ ఫీజులతో మేము సేవలు అందిస్తూ ఉన్నాం. ఇది మా కళాశాల యొక్క మరొక ప్రత్యేకత. మా కళాశాల యొక్క డబ్బు ధ్యేయం కాదు, కేవలం సేవ అందించడమే మా కళాశాల యొక్క ప్రత్యేకత. సో కావున విద్యార్థులందరూ మా కళాశాలలో చేరి మీ ఉజ్వల భవిష్యత్తుకు పునాదులు వేసుకోమని కోరుచు, చివరగా all the best for 10th class students. Thank you, thank you.